హాయ్ అందరికీ, welcome back to my channel Tanvi vlogs. నేను కొమురవెల్లి మల్లన్న దర్శనానికి అయితే వెళ్ళండి. ఇది మనకు హైదరాబాద్ నుండి 1.5 అవర్ జర్నీలో ఉంటుంది, సిద్దిపేట దగ్గరలో ఉంటుంది. నేనైతే దర్శనం చేసుకుందామని వెళ్ళా అండి. మనకు దిగడంలోనే రోడ్ ఆపోజిట్లో మనకు కమాన్ కనిపిస్తుంది, కొమురవెల్లి మల్లన్న కమాన్. నేను అక్కడ దిగేసి కొబ్బరికాయలు తీసేసుకొని ఇంకా టెంపుల్ దగ్గరికి బయలుదేరామండి. ఇక్కడ టెంపుల్ దగ్గర నుండి, ఇక్కడ నుండి ఆటోస్ ఉంటాయి టెంపుల్కి. మామూలుగా వెహికల్స్, ఓన్ వెహికల్స్ వాళ్ళకైతే చాలా బెటర్ అండి, ఒక 5-10 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఆటోల వల్ల ప్రాబ్లం ఏంటంటే 13-14 మంది అయితే మాత్రమే ఆటో తీస్తున్నారండి, లేకపోతే ఛార్జ్ ఎక్కువ తీసుకుంటున్నారు. అదొక్కటే మైనస్ ఉంది, ఎందుకంటే అక్కడ రోడ్డు కూడా బాగాలేదు. ఇంకా టెంపుల్ దగ్గర అయితే దిగామండి. టెంపుల్ దగ్గర దిగిన తర్వాత రూమ్స్ కూడా అండి, అసలు కొమురవెల్లి ఇంకా డెవలప్ ఎందుకు కాలేదో నాకు అర్థం కాలేదు. అంటే అంత మహిమగల దేవుడు, ఇంకా కొంచెం డెవలప్మెంట్ అయితే ఏం లేదు కొమురవెల్లి దగ్గర. రూమ్స్ అస్సలు బాగాలేవండి. చిన్న చిన్న రూమ్లకే 400-500 అడుగుతున్నారు. మేము ఉండే 1 అవర్కి అంత ఛార్జ్ చేయడం ఎందుకు అని చెప్పి మేము అనుకున్నాము. అయితే అక్కడ అవి అమ్ముకునే ఆవిడ గంటే కదా అంటున్నారు కదా, నా రూమ్లో నేను ఉండే రూమ్లో ఉండండి అని చెప్పి తను అన్నది. అది కూడా కొంచెం చిన్న రూము, ఇంకా తను ఇచ్చింది కదా అని చెప్పి మేము కూడా ఇంకా సామాన్ అక్కడ పెట్టుకొని, లగేజ్ అక్కడ పెట్టుకొని, పిల్లల్ని రెడీ చేసి ఇంకా నేను రెడీ అయిపోయి బయలుదేరామండి దర్శనానికి. మీరు చూస్తున్నది అక్కడ కోర మీసాలండి. మనము కొమురవెల్లిలో కొమురవెల్లి మల్లన్నకు కోరమీసాలు సమర్పిస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయంట. అక్కడ కనిపించేవి ఉయ్యాల, చిన్న చిన్న ఇల్లులు, ఇల్లు కట్టుకుందాం అనుకునే వాళ్ళు ఇల్లు సమర్పిస్తారంట. పిల్లలు లేని వాళ్ళు మన ఊయల సమర్పించి మల్లన్న దేవుణ్ణి మొక్కుకుంటే ఆ కోరుకున్న కోరికలు నెరవేరుతాయంట అండి. నేను కోరమీసాలు తీసుకున్న దేవుడికి సమర్పిద్దామని. నేను వెళ్ళిన రోజు కూడా జనాలు బాగానే ఉన్నారండి, రష్ బాగానే ఉంది. దర్శనానికి 2 గంటల టైం అయితే పట్టింది, 2 గంటలు 2 గంటలన్నర వరకు కూడా పట్టింది. జనాలు కూడా చాలానే వచ్చారు. అదేంటంటే ఇప్పుడు మల్లన్న దేవుడి కళ్యాణం అంట అయిపోయిన తర్వాత, సంక్రాంతి అయిపోయిన వన్ వీక్ తర్వాత నుండి ఉగాది వరకు జరుగుతుందండి మల్లన్న దేవుడిది జాతర. మీరు అక్కడ చూసింది ఇప్పుడు గంగరేగి చెట్టు. ఆ గంగరేగి చెట్టు కింద ఏంటంటే పట్నం వేస్తారంట. గంగరేగి చెట్టు కింద, గంగరేగి చెట్టు కింద పట్నం వేస్తారంట, పైన కూడా పట్నం వేస్తారంట. ఎట్టకేలకు దర్శనం అయితే అయిపోయిందండి. చూడండి మీరు మల్లన్న దేవుణ్ణి ఎంత మంచిగా కనిపిస్తున్నారో. నాకైతే ఎంత సంతోషంగా అనిపించిందో అండి మల్లన్న దేవుణ్ణి చూసేసరికి. మనకు తిరుపతిలో అయినా ఎక్కడైనా అంత నడిచి అంత వెయిట్ చేసి ఆఖరికి దేవుడి దర్శనం అయ్యేసరికి మనకు అలసిపోయిన అలసట అంతా తీరిపోద్ది కదండి. నాకు కూడా అదే ఫీలింగ్ కలిగింది. హ్యాపీగా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా అక్కడ జనాలు మామూలుగా కాసేపు రిలాక్స్ అయ్యి బయటకు వెళ్ళిపోయి కొబ్బరికాయలు కొట్టేసి బయటకు వెళ్ళిపోతారు. ఇంకా నేను, నా పిల్లలు, నేను అందరం కలిసి ఇంకా బయటకు వచ్చినాము. అక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారు. అసలు అయితే నేను దర్శనం చేసుకొని వెళ్ళిపోదామని అనుకున్నా అండి. మామూలుగా నేను మొక్కుబడులు ఏమో అంటే మామూలుగా దర్శనం చేసుకొని వెళ్ళిపోదామని అనుకున్నా. కానీ అక్కడ ఉన్న వాళ్ళు అన్నారు కదా, ఇంత దూరం వచ్చినావు కదమ్మా, మల్లన్న దేవుడికి పట్నం వెయ్యి, ఫస్ట్ టైం వచ్చినా అంటున్నావు, పట్నం వేసేసి బోనం చెల్లించుకొని వెళ్ళిపో, నువ్వు అనుకున్నవన్నీ జరుగుతాయమ్మా, అంత మహిమ గల దేవుడు అని చెప్పేసి వాళ్ళు అన్నారు. సరే ఇంత దూరం వచ్చినాం కదా అని చెప్పి అమ్మ కూడా అన్నది, ఇంత దూరం వచ్చినావు చేసుకో ఏముంది అని అంటే సరే అని చెప్పి ఇంకా మేము అనుకొని వెళ్ళిపోయామండి. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా గుడి చుట్టుపక్కల వాతావరణము. అక్కడ మీరు గుడి దగ్గర దేవుడు ఉన్న బండ సొరికలు ఉంటాయి కదా, అది కూడా నేను చూపిస్తున్నాను, అది మీరు చూడండి. అదంతా ఆ వాటి కిందనే మల్లన్న దేవుడిది రూపం, ప్రతిరూపం ఉందండి అక్కడ. అంటే గుడి ఉండదు మల్లన్న దేవుడికి, చుట్టూ ఉంటుంది కానీ అక్కడ మాత్రం అదే ఉంటుంది. నేను ఇంకా ముందుకు వచ్చిన తర్వాత ప్రసాదాలు మనకు చిన్నప్పుడు గుర్తుందా అండి, ఎవరైనా జాతర వెళ్ళిర్రు అని అంటే మరమరాళ్ళు, చక్కెర బిళ్ళలు ఇలాంటివన్నీ తెచ్చిస్తే ఇష్టంగా తినేవాళ్ళం కదా. నాకు చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ అవి తీసుకున్నా ప్రసాదాలు. అక్కడ నేను చూసేవి ఏంటి అని అంటే అక్కడ మనకి ప్రసాదము, లడ్డు ప్రసాదము, బోనం టికెట్, తర్వాత పట్నం వేసే టికెట్లు అన్నీ అక్కడే దొరుకుతాయి. మనం అక్కడ తీసుకోవాలి. టికెట్లు తీసుకొని గుడి లోపలికి వెళ్తే మనకు అక్కడ వాళ్ళు ఒగ్గోళ్ళు ఉంటారంటండి, వాళ్ళు చేపిస్తారంట. నాకు తెలీదు, నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడు చేయించుకోలేదు. నేను ఫస్ట్ టైం వచ్చా అండి కొమురవెల్లి మల్లన్న దర్శనానికి. ఫస్ట్ టైం వచ్చినా కాబట్టి నాకు అసలు అంత ఏం తెలియదు. లోపలికి వెళ్తే ఉంటారు అని చెప్పి చెప్పిండ్రు. ఇంకా సరే అని చెప్పి మేము లోపలికి వెళ్ళిపోయినాం. లోపలికి వెళ్ళిపోయినాక చూడండి, అది మనకు కనిపించే ఎదురుది గంగరేగి చెట్టు అంటండి. ఆ చెట్టు కిందనే మనము పట్నం వేస్తాము అని అనుకుని మొక్కుకుంటారంట చాలామంది. పట్నం వేస్తారు అని చెప్పి మొక్కుకుంటారంట. అని అక్కడ చూసేది వాళ్ళు పట్నం వేయించుకుంటున్నారు చాలామంది. అసలు వచ్చిన వాళ్ళు చాలామంది, అసలు ప్రతి ఒక్కరండి మల్లన్న దేవుడికి పట్నం వేసే వెళ్తున్నారు. ఎందుకంటే మనకు దేవుడికి పట్నం వేసి మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అని చెప్పి అదొక నమ్మకం అంట. మళ్ళీ ఏంటంటే మల్లన్న దేవుడికి ఇష్టమైంది ఏంటి అని చెప్పి నేను అడిగితే చాలామంది ఏం చెప్పారంటే మల్లన్న దేవుడికి బండారి అంటే చాలా ఇష్టం అంట. అంటే పసుపు అంటే చాలా ఇష్టం అంట. చాలామంది అంటే కేజీల లాగా మొక్కుకుంటారంట అండి. ఒక్కొక్కరు ఇంత ఇష్టం ఇంత ఇష్టము అని చెప్పి వాళ్ళు అనుకున్నవి అనుకున్నట్టు జరిగితే మల్లన్న దేవుడికి అంత ఇష్టము అని చెప్పి మొక్కుకుంటారంట. అక్కడ అడిగితే అంటే నేను లైన్లో నిలబడ్డప్పుడు చాలామంది పసుపు పెద్ద పెద్ద గమాలల్లో అట్లా పట్టుకొని వచ్చారు. ఎందుకంటే ఇది అని అంటే మల్లన్న దేవుడికి ఇష్టం పసుపు అమ్మ, పసుపు సమర్పించుకోవాలి దేవుడికి అని చెప్పి చాలామంది చెప్పిండ్రు. ఇంకా మేమైతే ఒక ఒగ్గతను మా దగ్గరికి వస్తే మేము అతనికి టికెట్ ఇస్తే మాకు కూడా పట్నం వేయడం అయితే స్టార్ట్ చేసిండ్రు.
మనకు పట్నం సామాను, పట్నం వేసుకోవడానికి మనకు సామాన్ అంతా గుడి బయటే అమ్ముతున్నారండి. మనము అది 200 రూపాయలు ఏమో దొరికిపోద్ది, మనం తీసుకొని లోపలికి వస్తే. ఇంకా తన పట్నం అయితే స్టార్ట్ చేస్తే, నేను ఫస్ట్ టైం అండి చూడడము, ఈ పట్నం వేయడము, వేయించుకోవడం కూడా నేను ఫస్ట్ టైం. నేను ఎప్పుడు వేయించుకోలే. అట్లా చెక్కలో పిండి కలిపి అట్లా వేసి త్రిశూలం వేసి మనం ఇచ్చిన జాకెట్ ముక్క, కొబ్బరి కుడక, ఎండు కొబ్బరి కుడక అది అందులో పెట్టి పూజ చేసిండు. మనల్ని గౌరమ్మ చేసి ఇయ్యమని అన్నాడు. నేను గౌరమ్మని చేసి తనకి ఇస్తే పూజ అయితే స్టార్ట్ చేసిండు. పూజ చేసి తను ఏమన్నాడు అని అంటే, నువ్వు ఎప్పటి అంటే ఫస్ట్ టైం అంటున్నావు కదా అమ్మ, నువ్వు మళ్ళీ ఎన్ని రోజులకు వస్తావు అని చెప్పేసి కోరుకో అంటే అనుకోమని అన్నారు. నేను కూడా నాకు అంత మంచి జరిగి నా పిల్లలు నేను అందరం అంత మంచిగా ఉండి అంటే నేను మళ్ళీ సంవత్సరానికి వస్తా అని చెప్పి నేను మళ్ళీ మొక్కుకున్నా అండి. సరే అమ్మ అని చెప్పి తను కూడా పూజ చేసి ఆ పూజ చేసిన సామాన్ నాకు ఇచ్చిండు. ఇచ్చేసి అంత మంచిగా జరుగుతుంది అని చెప్పేసి అన్నారు. మళ్ళీ కానీ ఇక్కడ ఏంటి అని అంటే ఒగ్గోళ్ళు కొంచెం అమౌంట్ కూడా వాళ్ళు ఇష్టం వచ్చినంత అడుగుతున్నారు. నాకు అదొకటి కూడా ఏదో అనుకుని టికెట్ తీసుకున్నాం కదా, మళ్ళీ వీళ్ళకి కూడా వాళ్ళు ఇష్టం ఉన్నంత ఛార్జ్ అడుగుతున్నారు. అక్కడ చూడండి అమ్మవారు అంటే సారీ మల్లన్న దేవుడు ఆ అమ్మకు వచ్చింది, భలే చెప్తున్నారు అన్నట్టు అన్నీ. నేను ఎప్పుడు అంటే ఇంత క్లియర్గా నేను ఎవరిని చూడలేదు, మా దాంట్లో ఫస్ట్ టైం చూస్తున్నా ఇవన్నీ. ఇంకా ఇక్కడ అక్కడ ఏంటంటే గంగరేగి చెట్టు దగ్గర ముడుపులు కడుతున్నారండి. ముడుపులు చాలామంది ముడుపులు కడుతున్నారు. ఆ ముడుపులు కూడా ఏంటంటే మనం కోరుకున్న కోరికల కోసము ముడుపులు కట్టడము, ఇల్లులు కట్టుకుంటా అని చెప్పి అదే అన్ని ముడుపులు కట్టేసి ఆ చెట్టును కూడా చాలా పూజిస్తారంట అండి పవిత్రంగా. అక్కడ కింద పాదాలు ఉన్నాయి, నేను పాదాలను దండం పెట్టుకొని ఇంకా దేవుణ్ణి కూడా మొక్కుకొని కొబ్బరికాయలు కొట్టేసుకొని మంచిగా దర్శనం అయితే చేసుకొని బయటకు వచ్చేసినామండి. మా పాప నేను అందరం మొక్కుకుంటున్నాం అక్కడ. అసలైతే నేను ఎప్పుడూ రాలేదు, నాకు తెలిసి తెలియక నేను ఏదైనా తప్పుగా చెప్పడమే కానీ నేను తప్పుగా మాట్లాడడమే కానీ ఏదైనా జరిగితే మాత్రం ఈ వీడియోలో ప్లీజ్ అండి నన్ను క్షమించండి. నాకు తెలీదు, నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నా, ఎవరు ఏమనుకోవద్దు ప్లీజ్ ఈ వీడియో చూసిన వాళ్ళు. ఇంకా మీరు గుడి చుట్టుప్రక్కల వాతావరణం చూస్తున్నారు. నేనైతే దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇంకా వచ్చేసినాము. నేను మా పాపకి ఎంటికలు అంటే మా పాప కొంచెం చికాకు చేస్తుంది, మొండితనం బాగుంది మా పాప దగ్గర. సరే ఆ మొండితనం అంతా పోతుందేమో అని చెప్పి వెంట్రుకలు కూడా ఒక 5 కత్తర్లు ఇద్దామని చెప్పి నేను అనుకున్నా. అమ్మ కూడా సరే ఇవ్వు, పిల్ల మంచిగా ఉంటే మనకు సరిపోద్ది కదా అని చెప్పేసి అమ్మ కూడా అన్నది. అందుకని చెప్పి నేను తీసుకొచ్చి మా పాపకు కూడా 5 కత్తెరలు ఇవ్వమని చెప్పి, అసలు అయితే గుండు చేపిద్దామని అనుకున్నాము. సరే ఆమెమో గుండు వద్దు నాకు అని చెప్పి ఏడ్చింది. అందుకని చెప్పి ఒక 5 కత్తెరలు అయితే ఇచ్చేసి ఆ ఎంటికలను మనము అక్కడ గంగరేగి చెట్టు కింద వెయ్యాలంటండి. ఇంకా అక్కడ కూడా వేసేసి బయలుదేరిపోయాం. మా పాప అక్కడ కోనేరు దగ్గర ఇంకా ఆడుతూ ఉంది. ఇంకా తర్వాత రూమ్ దగ్గరకు అయితే వచ్చేసినామండి. బోనం వేయాలి కదా, అప్పటికే 3:30 అవుతుంది. ఇంకా బోనం చెల్లించాలి కదా అని చెప్పేసి మనం బోనం చెల్లించేటప్పుడు మనం బోనం చేసే పొయ్యి ఉంటుంది కదా, పొయ్యికి మాత్రం పూజ చేయాలి. మనం అలికి పసుపు కుంకుమ పెట్టి మనం స్టార్ట్ చేసుకోవాలి బోనము. అయితే అమ్మ అక్కడ చేస్తుంది బోనం చేయడానికి. నాకు అది చేయడం రాదండి, ఇంకా అమ్మని చేయమని అన్న తర్వాత అమ్మ అయితే స్టార్ట్ చేసింది. కర్రలు అన్నీ అంటే ఇంకా మేము ఇక్కడే మేము అనుకోలేదు కాబట్టి, అసలు బోనం చేస్తామని అనుకోలేదు కాబట్టి గిన్నెలు, పొయ్యి, మన కర్రలు అవన్నీ మేము ఇక్కడే కొనుక్కున్నామండి. తక్కువలోనే అయిపోయినాయి. ఇంకా బోనం అయితే చేసేసినాము. బోనం చేసిన తర్వాత అది కూడా మళ్ళీ ఏంటంటే ఒగ్గోళ్ళను పిలిస్తే వాళ్ళు చెల్లిస్తారంట. సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ఒగ్గైనా తీసుకొచ్చినాము. లోపల అసలు అయితే బోనం లోపల చెల్లించాలి కానీ వాళ్ళవి వస్తువులన్నీ ఉన్నాయి కదా అని చెప్పి నేను బయటనే చేద్దామని చెప్పి అక్కడ గచ్చుని వాటర్తో కడిగేసి పసుపు బొట్లు పెట్టి పూజించుకున్నా అండి. అక్కడ చేసుకొని పూజ చేసుకున్నా. ఇంకా మనకు ఏంటంటే లోపలైతే బాగుండేది, కానీ మనము తీసుకున్న రూమ్లో వాళ్ళ వస్తువులన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి నేను బయటే చేసుకున్నా. ఇది నేను చేయడం ఫస్ట్ టైం. నేను ఎప్పుడూ అట్లా అంటే పూజ చేయించుకోలేదు. ఇంకా బోనంని ఆవిడ చెప్పింది అన్నట్టు, అక్కడ పక్కన ఉన్న ఆవిడ అన్నది కదా, బోనంని కూడా నీట్గా కడిగేసి పసుపు కుంకుమ పెట్టి దండ మనం కొనుక్కొచ్చిన దండ అవి పెట్టేసి నువ్వు చేసేయని అన్నారు. అయితే బోనంలో ఏంటంటే పరమాన్నమును మనకు కూర కూడా వండుతారంట అండి. నేను ఇంకా వెజిటేబుల్స్ అవి ఏం తీసుకొని వెళ్ళలేదు, నాకు తెలియదు కాబట్టి. వాళ్ళు ఏమన్నారంటే ఒగ్గోళ్ళు పైన దాంట్లో పైన బోనంలో పెరిగేసి పెట్టమ్మా తప్పు లేదు అని అన్నారు. అందుకని చెప్పి నేను పెరిగేసి పెట్టా. నైవేద్యాలు కూడా పెట్టాము. అది మనం వండిన నైవేద్యం ఒక ఇస్తార్లో పెట్టేసి దండం పెట్టుకోమని చెప్పిండ్రండి. సరే అని చెప్పేసి నేను అది పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత మనకు వాళ్ళు పూజ అయితే స్టార్ట్ చేసిర్రు. మన గోత్రము, మనం ఏంటి, మన గోత్రం అవన్నీ అడిగిండ్రు. అడిగిన తర్వాత వాళ్ళు కూడా అదే అడిగారు, నువ్వు బోనం సమర్పించినావు కదమ్మా, నువ్వు మళ్ళీ ఎప్పటి వరకు వస్తావో అది కూడా నువ్వు నీ కోరిక నెరవేరాలని చెప్పేసి నువ్వు కోరుకో అని చెప్పేసి అంటే నేను సరే అని చెప్పి నా మనసులో నేను కోరుకున్నా. కొబ్బరికాయ అయితే కొట్టి మాకు తీర్థం ఇచ్చేసి మల్లన్న దేవుడికి బోనం అయితే సమర్పించారు. మనం అక్కడ పెట్టిన ఇస్తార్లో పెట్టినవి మనం అది ఒక పొద్దు అది మనం ఇడవాలండి. ఇప్పటికైతే ఈ మల్లన్న దేవుడి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు అందరికీ ఇది నచ్చిందని కోరుకుంటున్నా.